ఈ రోజు నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఎలక్షన్ కోడ్ సమయంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు కానీ, ఏదైనా సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ ప్రజలకి ప్రచారం చేయకూడదని చెప్పి అధికారులు కానీ ఎవరైనా అనేది నిబంధనలో ఉన్నటువంటి అంశం. తొమ్మిదో వార్డులో ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకుని Telugu Desam పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్కడ ఉన్నటువంటి అడ్మిన్ని దయచేసి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించొద్దు, ఎలక్షన్ కూడా అమల్లో ఉందని చెప్పి తెలియజేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త వచ్చి దౌర్జన్యం చేసి Telugu Desam పార్టీ మహిళా కార్యకర్త మీద కూడా దాడి చేసి, మరి మహిళా కార్యకర్తలు అలాగే అక్కడ వచ్చిన వాళ్ళందరి మీద కూడా దాడి చేసి, ఇంకా ఎదురుగా పైగా వచ్చి గ్రామ వాలంటీర్స్తో సంతకాలు పెట్టిస్తూ ఉన్నారు, కంప్లైంట్లు ఇప్పిస్తూ ఉన్నారు. ఇదేమి న్యాయం, ఎక్కడ న్యాయం? ఇది కార్యాలయం, ఇది ప్రభుత్వ కార్యాలయం, మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం కాదు, మీదేమైనా ఉంటే మీరు బయట చెప్పుకోండి అని చెప్పి మరి చెప్పినా కూడా ఇది మా కార్యాలయమే, మా పార్టీ కార్యాలయం, మా చేతనైన చేసుకుంటాం అని చెప్పి దౌర్జన్యంగా మరి వాళ్ళందరి మీద దాడి చేసి దానికి మళ్ళీ ఎదురు కంప్లైంట్ ఇప్పించే దౌర్భాగ్యమైన స్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం దిగజారుతూ ఉంది. ఇవాళ ఏదైతే గ్రామ వాలంటీర్గా ఉన్నటువంటి ఎంప్లాయీని తీసుకొచ్చి ఆ సమయంలో ఆ సీన్లో కూడా అమ్మాయి లేదు, అయినప్పుడు కూడా అమ్మాయిని తీసుకొచ్చి దాడి చేశారు, నాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి కంప్లైంట్ ఇప్పించడం అంటే ఇది ఒక కక్ష సాధింపు చర్యగా జరుగుతూ ఉంది. దీన్ని చాలా తీవ్రంగా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ని తీసుకున్నారు కానీ Telugu Desam పార్టీ నుంచి మరి దెబ్బలు తగిలినాయి మాకు కూడా అని చెప్పి ఆ మహిళా కార్యకర్తలు కంప్లైంట్ ఇస్తే కనీసం పట్టించుకోవట్లేదు. ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈ స్టేషన్ కూడా చెప్పడం జరుగుతుంది.
చూడండి, ఈ కార్డు పట్టుకెళ్ళి ఎలక్షన్ ఇది ముందు పట్టుకుని అంటే ఓట్లు వేయండి, ఇదిగో మీకు వైఎస్ఆర్ వాళ్ళు కార్డులు ఇచ్చారు అంటే లిస్టు పట్టుకెళ్ళి ఈ విధంగా ఈ విధంగా ఎంత ఇదంటే అంటే ఇలా గెలిచి
ఓట్లు కాదు, లిస్టు తీసుకెళ్తున్నారు. లిస్ట్ తీసుకెళ్లి ఎవరెన్ని ఉన్నాయి ఓట్లు, ఎవరెన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఎంక్వైరీ చేస్తున్నారు.
నోటిఫికేషన్ వచ్చింది తెలుసా? ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది తెలుసా?
తీసుకెళ్ళి వచ్చి ఇవ్వచ్చు అయ్యి
ఈ నోటిఫికేషన్ తీసుకెళ్ళి మీరు ఇవ్వచ్చా?
ఇవ్వచ్చా? అసలు మీ అధికారి ఎవరో పిలవండి ముందు ఇక్కడికి.
మీ
ఎలా
పిలవండి అధికారులు.
అధికారిని కేకేయండి,
ఇస్తారు మీరు? ఈ మా ప్రజల కోసమే ఇచ్చేది, మీరు కాదంటలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఎలా ఇస్తారు? పార్టీ రంగులు ఎలా ఇస్తారు?
అసలు మీరు ఓటర్ లిస్ట్ తీసుకెళ్లి ఇంటింటికి వెరిఫికేషన్ చెప్పారు.
ఇవ్వచ్చా?
మేము కరెక్ట్ గా కనుక్కున్నాం మొన్న ఓటర్ లిస్ట్ వాళ్ళ సంబంధం అని చెప్పారు.
ఇప్పుడు ఆ రోజు అని చెప్పి
మా కార్డుతో పని లేదు, మా ఓటర్ లిస్ట్ ఇచ్చుకుని ఇంటింటికి వెళ్ళి ఏ ఓట్లు ఎక్కడ ఉన్నాయి వెరిఫై చేస్తున్నారు. ఓటర్ లిస్టులు ఓటర్ లిస్టులు వద్దని చెప్పినా కూడా వింటలేదు.
ఈ విధంగా ఇది మహాఘోరం.
వద్దని ఎక్కడైనా వాలంటీర్ కానీ ఏదైనా చేస్తే మాత్రం ఒప్పుకోలేదు.
అలాగే ఇలా చేసేది మహాఘోరం.